ఇగో అందరికీ నమస్తే, నమస్కారాలు. ఇగో నేను మక్క రొట్టె చేస్తున్నా చూడండి, ఏ విధంగా చేస్తున్నానో చూడండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినుండి. మక్క రొట్టె కూడా మంచిగా ఉంటుంది. ఇగో పిండి తీసుకున్నా, ఓ 2 గ్లాసుల పిండి. ఇందులో నీళ్లు పెట్టుకున్నా, మసులుతాయి నీళ్లు పెట్టుకున్నా. ఎసరుకు ఇందులో పోసుకున్న తందుకు ఉప్పు వేసుకోవాలి తగినంత. ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇగో రాళ్ళ ఉప్పు వేస్తున్నా ఇందులో, రాళ్ళ ఉప్పు. ఇగో రాళ్ళ ఉప్పు వేసుకుంటానా. బాగా ఎసరొచ్చినాక ఇండ్ల నీళ్ళు ఇండ్ల పోయాలి పిండిలో. బాగా విసుకోవాలి. ఇగో నీళ్ళు ఇండ్ల పోసుకున్నా పిండిలా. ఇగో పిండిలో ఈ విధంగా పోసుకొని, పిండిలో పోసిన వేడి నీళ్ళు, ఇగో వేడి నీళ్ళు పోసుకొని ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. వదినమ్మ తిను, మనిషికో రొట్టె తిందాం, కూర వండుతా ఇండ్లకు. ఇగో ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇగో ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా తీసుకొని, ఇగో ఇది మంచిగున్నది, ఇది నల్ల బండనే కానీ మంచిగా ఉంటుంది. కడుక్కుంటా, రోజు కడుగుతా. ఈ బండ మీదకి వెళ్ళి రోజు కడుక్కుంటా నీట్గా. ఈ బండ మీదనే విసుకొని చేసుకుంటా. ఇగో ఈ బండ మీద ఇట్లా విసుక్కుంటా. పిసుకుట్లోనే ఉంటుందమ్మా రొట్టె. పేనం పెట్టుకుంటా. పేనం పెట్టుకోవాలి. గ్యాస్ ముట్టిస్తున్నా, పెంక పెట్టుకుంటున్నా. పెంక, ఇగో పెంక గరంగా. ఇగో ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి ముద్ద. ఇగో ఈ విధంగా చేసుకోవాలి. ఇగో ఇట్లా ఈ విధంగా మంచిగా ఉంటుంది. ఉడుకు నీళ్ళు వస్తే ఈ విధంగా వస్తుంది. గరం నీళ్ళు, బాగా గరం నీళ్ళు. ఇగో ఇట్లా, ఇగో ఇగో ఇట్లా, ఇగో ఇట్లా వేసుకోవాలి బండ మీద. ఇగో దీన్ని ఇగో ఈ విధంగా అనుకోవాలి. ఇగో ఈ విధంగా, ఈ విధంగా చేసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా చేసుకొని, ఇగో ఇట్లా ఇట్లా అనుకొని, ఇక దీని మీద వేసి ఇట్లా కొట్టాలి. ఇట్లా ఇగో ఇట్లా కొట్టాలి. ఎంత మంచిగా వస్తుంది చూడు. ఇగో ఈ విధంగా కొట్టుకోవాలి. నేను అంచులు కొట్టుకోవాలి. ఇగో ఈ విధంగా అంచులు కొట్టుకోవాలి. ఇగో అంచులు కొట్టుకుంటే కింద ఇగో పిండి ఉంటుంది. ఇవాళ రేపు అందరు చిన్నపిల్లలైనా చేసుకుంటారు కానీ ఇంకా రానోళ్ళు చేసుకోండి. ఇగో అంచులు ఇగో ఈ విధంగా కొట్టుకోవాలి. అంచులు ఇగో ఈ విధంగా కొట్టాలి.
ఈ విధంగా కొట్టుకోవాలి. సన్నం వస్తుంది చూడు, ఇగో ఈ విధంగా. గింత వలుగుతలేదు. జిగి ఉన్నది కదా పిండిలా, మంచిగా మనం పిసుక్కుంటాం కదా, జిగి జిగి ఉంటుంది. ఇగో అంచులు వలగాయి. ఇగో ఇట్లా తీసుకోవాలి. ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇగో ఇట్లా వేసుకోవాలి. మళ్ళా తీసుకోవాలి. ఇగో మళ్ళా ఒక ముద్ద ఇళ్ళకెళ్ళి, మళ్ళీ ఒక రొట్టెకాయ తట్టు. ఇగో ఇట్లా విసుకోవాలి మంచిగా. సల్లీళ్ళు ఇల్లు ఉన్నాయి, సల్లీళ్ళు. ఈ సల్లీళ్ళు ఇట్లా చల్లుకుంటా ఇట్లా కలుపుకోవాలి. ఈ విధంగా చేతులకి ఈ విధంగా అంటుకుంటుంది, ఏం భయపడద్దు. ఇగో ఇట్లా పిసుకంగా పిసుకంగా నీళ్ళు అద్దుకుంటా, సల్లీళ్ళు అద్దుకుంటా ఇది అంతా పోతుంటుంది మళ్ళా. ఇగో ఇగో చూడు, ఇగో ఈ విధంగా పోతుంటుంది. అయ్యో చేతులకు అంటుకుని, అయ్యో రొట్టె వస్తుందో రాదో అని భయపడద్దు, వస్తూనే ఉంటుంది. ఇగో ఇగో ఇట్లా ఇట్లా నీళ్ళు తీసుకుంటాం చూడు, కొంచెం అద్దుకోవాలి నీళ్ళు. ఇట్లా ఇట్లా చేయితాడి చేయితాడి అద్దుకుంటే ఇగో ఇట్లా, ఇగో ఇగో ఇట్లా పోతుంటుంది. మళ్ళీ పొడి పిండి పెట్టుకోవాలి కొంచెం ఇట్లా. మహారాష్ట్ర సైడ్ అయితే రొట్టెలు మస్తు చేస్తారు. ఇగో ఈ విధంగా, ఇగో ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా చేతికి అద్దుకోవాలి. ఇది ఎప్పటికి ఇట్లా ఇగో అద్దుకుంటే ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా వస్తుంది. నీళ్ళు చల్లుకోవాలి. ఇగో దీని మీద నీళ్ళు చూపి, ఇగో నీళ్ళు ఈ విధంగా చల్లుకోవాలి. మీకు చెయ్యి కాలితే బట్ట గుడ్డ పెట్టుకోండి. గుడ్డతోని బట్ట గుడ్డతోని కూడా తడుపుకొని చేసుకోవచ్చు. గుడ్డ ఇందులో వేసుకొని గుడ్డతోని కూడా రాసుకోవచ్చు పొడి బట్ట. ఇక మాకంటే చూపిస్తా ఉండు. ఇగో నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో ఇది వేసుకోవాలి. సరాతం వేసుకొని ఇగో నీళ్ళు ఇగో ఇట్లా. ఈ విధంగా కాల్చుకోవాలి.
ఇగో ఈ విధంగా కాల్చుకోవాలి మంచిగా. అంచులు, ఇగో అంచులు, ఇగో ఈ విధంగా. ఇగో. ఇగో ఇండ్లకు కర్రీ కచ్చ టమాటాలు కూర. ఇగో ఇవి కచ్చ టమాటాలు అంటారు. ఇవి మా చేనులో పండినాయట. మా చుట్టాలోళ్ళ ఇంట్లో పండినాయట, నాకు తెచ్చిచ్చిండ్రు. ఇవి వండుతున్న, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు వేసి ఇగో ఇవి వండుతున్నా, కమ్మగా ఉంటుంది ఇక ఇండ్లకు. ఇగో ఈ విధంగా కాల్చుకోవాలి. ఇగో అయింది రొట్టె. ఇగో అయింది. దీన్ని ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇది జర పెంక సన్నం ఉన్నది పెంక. దీని పని అయిపోయింది. కొత్త పెంక తీసుకురావాలి ఒకటి. చాలా రోజులు అది ఇది. ఇదిగో ఈ విధంగా చేయాలి. ఈ విధంగా ముద్దలు తీసుకోవాలి. ఇగో ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదంతా అయిపోయేదాకా తీసుకోవాలి. ఇక కచ్చ టమాటాలు కూర బాగుంటుంది. కచ్చ టమాటాలు పెసరపప్పు కాంబినేషన్ బాగుంటుంది దీనికి, ఈ మక్క రొట్టెలకు. నూనె వస్తుంది ఇగో కచ్చ టమాటాల కూరకు. ఇగో ఆవాలు, పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఇగో మెంతెం కూర, మెంతెం కూర, కరివేపాకు వేసిన, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మగ్గేటట్టు కొంచెము ఉప్పు వేసుకోవాలి, మగ్గుతాయి తొందరగా.
చెంచా పసుపు. ఇగో టమాటాలు వేస్తున్నా, పచ్చి టమాటాలు. పచ్చి టమాటాలు అంటే ఇగో ఈ రంగు మీద ఉంటాయి అన్నట్టు. వీటిని పచ్చి టమాటాలు అని అంటారు. ఇగో. ఇగో పప్పు, పెసరపప్పు కప్పెడు. ఇందులో కాంబినేషన్ బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. పచ్చి టమాటాల కూర బాగుంటుంది. ఇవి పండినవి, నాకు ఒకళ్ళు తెచ్చిచ్చిండ్రు, చూపిద్దామని చూపిస్తున్నా. ఈ విధంగా వండుకోండి కచ్చ టమాటాల కర్రీ అని చూపించి నాకు కామెంట్ రూపంలో తెలుపండి. ఒక 5 నిమిషాలు మగ్గాలి. ఇగో నీళ్ళు పెట్టుకుంటాను ఎసరు మాడిపోకుండా, కింద మాడది. ఇగో. పచ్చిమిరపకాయలు, కచ్చ టమాటాలు, మెంతెం కూర ఇగో ఈడికి వచ్చింది, ఈయన దాకా వచ్చింది. ఇది ఎల్లిపాయ, జీలకర్ర దంచుకున్నా, ఇది వెయ్యాలి. ఇది వేస్తే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. ఈ కచ్చ టమాటాలకు మంచి టేస్ట్ వస్తుంది ఇది దీంతో. ఉప్పు కారం చూసుకోవాలి ఎంత ఎట్లున్నది అన్నది. ఈ ఎసరు నీళ్ళు పోద్దాం కొన్ని. ఎసరు పెట్టుకుందాం మళ్ళా. టమాటాల కర్రీ ఏం దాకా వచ్చిందో చూద్దాము. ఇది ఈయన దాకా వచ్చింది. ఇష్టం ఉన్నోళ్ళు కారం వేసుకోవచ్చు. ఇక కారము తిన్నోళ్ళు ఈ పచ్చిమిరపకాయలు మస్తు అవుతాయి. ఇదిగో కొంచెము ధనియాల పొడి, చిటికెడు మెంతి పొడి, చిటికెడు, చిటికెడు బాగా వేసి కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి.
ఇగో ఎసరు పెట్టుకోవాలి, జర సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలలో పప్పు అయిపోతుంది. ఈ కచ్చ టమాటాలలో పప్పు బారాన వంతు ఉడకంగానే తీసేయాలి. కూర కర్రీ అయిపోతుంది. బారాన వంతు ఉడకాలి పప్పు. సిమ్లో పెట్టుకుందాం. ఇగో ఎసరు పెట్టిన, దీని మీద ఎసరు. ఎందాక వచ్చిందో చూద్దాం. కచ్చ టమాటాల కర్రీ, పెసరపప్పు కాంబినేషన్. ఇగో అయింది. ఇక పప్పు అయింది, దించుకునుడే ఇక. ఇగో ఈ విధంగా చేసుకోవాలి. చూపిస్తా. జొన్న మక్క రొట్టెలు, కచ్చ టమాటాల కర్రీ చూపిస్తా. ఇగో కచ్చ టమాటాల కర్రీ, పెసరపప్పు ఈ విధంగా చేసుకోండి. నేను చూపించినట్టు చేసుకొని ఈ మక్క రొట్టెకు తింటే కమ్మగా ఉంటుంది. కాలుతుంది. ఇగో తింటన్నా. సూపర్ సూపర్ ఉన్నది కర్రీ, బాగుంటుందమ్మా. చేసుకోండి, చేసుకొని నాకు తెలుపండి, కామెంట్ ద్వారా తెలుపండి. ఉంటా మళ్ళా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎట్లున్నదో తెలుపండి.